హలో అండి, అందరు బాగున్నారా? కాణిపాకం వీడియో చూశారు కదా, ఇది తిరుపతి వీడియో అండి. కొంచెం డిలే అయింది. శనివారం ఉదయం పదకొండు గంటలకల్లా కాణిపాకంలో దర్శనం చేసుకుని రూమ్ ఖాళీ చేసి తిరుపతి అయితే స్టార్ట్ అయ్యామండి. తిరుపతి వెళ్ళే దారిలో శ్రీనివాస మంగాపురం అంటే అక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఉంటారు. అక్కడ దర్శనం కూడా చేసుకోకుండా వచ్చాము. ఎందుకనేది కూడా తర్వాత చెప్తాను. ఇంకా కాణిపాకంలో అయితే ఉదయం బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదండి నేను. మీకు తెలిసిందే కదా, కారులో ఉంటే కనీసం కళ్ళు కూడా తెరవనని. నేను ఇంకా వీడియోస్ ఏం రికార్డ్ చేయాల. నేను కాణిపాకంలో బయలుదేరాను, చూస్తే తిరుపతిలో ఉన్నాను. ఇంకా ఈ హోటల్ వచ్చేసి మేము శరవణ భవన్ అనమాట హోటల్. ఇంకా ఉదయం తినలేదు కదా, మధ్యాహ్నం ముందు ఆకలి అవుతుంది, ఎంతసేపు ఉంటాము ఆకలి అవుతుంది అనేసి ఇక్కడికి వచ్చి ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే ఇది two days special Andhra special meals. సరే అనేసి ఇదే ఆర్డర్ ఇచ్చాము. ఆడ మేము ఆర్డర్ ఇచ్చేసరికి ఫుడ్ కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఆగమని చెప్పారు, లేట్ అయ్యిద్ది అనేసి. సరే అని వెయిట్ చేసాము. నా పరిస్థితి ఎలా ఉందంటే నిజంగా శ్రీనివాస మంగాపురంలో ఎందుకు దర్శనం కాలేదు అంటే, బయట మేము వెళ్ళాము, గుడి బయటకు వెళ్తే చాలా వెహికల్స్ ఉన్నాయి, చాలా రష్ ఉంది. ఇంకో రీజన్ ఏంటి అంటే అది అక్కడ రష్ ఎక్కువ ఉంది. రెండో రీజన్ ఏంటంటే మనకి నాలుగు గంటలకు టోకెన్లు ఇస్తారు ఇక్కడ. ఎస్ఎస్డి టోకెన్స్ అనేవి మనకి శ్రీనివాసము దగ్గర నాలుగు గంటలకు ఇస్తారు. కానీ నాలుగు గంటే నాలుగుకి వెళ్ళకూడదండి, మనం ముందే వెళ్ళాలి. ఒకవేళ ఇక్కడ దర్శనంలో కన్నా వెళ్ళి మనం లేట్ అయిందంటే టోకెన్స్ మిస్ అయిపోతాయి అనేసి మేము దర్శనం చేసుకోకుండా ముందు భోజనానికి అయితే వచ్చేసాము. ఇంకా నేను ఎదురు చూసేలోపు మీల్స్ కూడా వచ్చేసాయి చూడండి. కంచమైందా ఎంత ఉంది అని బ్రహ్మానంద డైలాగ్ గుర్తొచ్చింది నాకైతే. చాలా పెద్దగా పెద్ద ప్లేట్లో ఇంకా మనకి అరిటాకు వేసి కర్రీస్ అన్ని ఇలా గిన్నెల్లో ఇచ్చారు. ఈరోజు స్పెషల్ ఇదే అనమాట. ఇదేదో పచ్చిమిరపకాయ వేసిన పేరు నాకు తెలియదు కానీ అవతల బీట్రూటు, పెరుగు, ఇంకా సాంబార్, కుర్మా, ఉల్లగడ్డ కుర్మా, సాంబారు, పప్పు, రసము, రైతా, ఒక రోటీ కూడా ఇచ్చారండి. తర్వాత దీంతో పాటు మనకి ఒక కప్పు వెజ్ రైస్ కూడా ఇచ్చారు. అండ్ తర్వాత వైట్ రైస్ కూడా పెడతారు. ఇంకా అక్కడ మనకి ఆవకాయ పచ్చడి అంటే మామిడికాయ పచ్చడి ఇవన్నీ కూడా ఉన్నాయి. పప్పుల పొడి, ఆవకాయ పచ్చడి, ఉప్పు ఎదురు ఉన్న దాంట్లో కనిపించేది. స్వీట్ కూడా వేశారండి, కేసరి. ఇది స్పెషల్, ఇది తమిళ హోటల్ అండి. అప్పడం కూడా వేశారు. తమిళ సాంగ్స్ పెట్టే ఉన్నారు. ఫుడ్ యావరేజ్ అని చెప్పొచ్చండి. నాకు అన్నిట్లో కల్లా ఒకవేళ నచ్చింది ఏదన్నా ఉంది అంటే అది వెజ్ వెజ్ బిర్యానీ అని చెప్పొచ్చు. సో వెజ్ పలావ్ ఏదో వెజ్ రైస్ ఏదో మొత్తానికి అది బాగానే ఉంది. ఫుడ్ అయితే యావరేజ్. నేను జస్ట్ అలా ఏదో ఆ పలావ్ వరకు తినేసాను. రోటి కూడా సగం తిని అక్కడ పెట్టాను. ఇక్కడ బిల్ ఎంత అయింది తెలుసా? మొత్తం వెయ్యి రూపాయలు అయిందనమాట బిల్లు. సో ఇంకా మేము ఇది తినేసి ఇంకా స్టార్ట్ అయ్యామండి టోకెన్స్కి తీసుకోవడానికి శ్రీనివాసం దగ్గర. మనకి టోకెన్స్ అనేవి విష్ణు నివాసం దగ్గర ఇస్తారు, రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర శ్రీనివాసం దగ్గర ఇస్తారు, అండ్ అలిపిరి దగ్గర కూడా ఇస్తారండి ఎస్ఎస్డి టోకెన్స్ అనేవి. సో మేమేంటంటే శ్రీనివాసం దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఒకటిన్నరకి వెళ్ళి ఎండలో నుంచుంటేనండి, ఇది కూడా కాదు, దీనికి ముందు మండు టెండలో నుంచున్నాము, ఏం లేదు రోడ్డు మీద. అక్కడ నుంచి చాలాసేపటికి ఇక్కడికి వచ్చామన్నమాట. కదిలి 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 ఈ టోకెన్స్ తీసుకోవడానికి మూడు గంటల టైం పట్టింది. ఒకటిన్నరకి వెళ్తే అక్కడే తిరిగి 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 మూడు గంటల సేపు ఇలానే తిరిగాం ఎలాగోలా. అటు నుండి ఇటు, ఇటు నుండి అటు తిప్పి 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 మూడు గంటలకి మేము టోకెన్స్ తీసుకొని నాలుగున్నర కల్లా బయట వచ్చామండి. నిజం చెప్పాలంటే నాకు ఇక్కడ కింద తిరుపతిలో ఇలా తిరగడం పైన తిరిగినట్టే ఉంది, తిరుమల దేవుడి దర్శనాన్ని తిరిగినట్టే ఉంది. కేవలం టోకెన్స్ కోసం ఇంత కష్టపడ్డాము. తర్వాత శ్రీనివాసం ఈ చెట్టు పేరు నాకు తెలియదండి, మీకు ఎవరికైనా తెలిసేమో చూడండి. ఇంకా టోకెన్స్ తీసుకున్నాక శ్రీనివాసంలోనే అందరూ అక్కడ కింద పనుకుంటారు కదా, నేను కూడా అక్కడ ఏంటో ఎత్తుగా పెట్టుంటే దాని మీద పనుకున్నా. ఇంకా ఈలోపు మా నాన్న లేచి వెళ్దాం రామ్మ అనేసరికి లేచాము. ఇంకా రేపు మధ్యాహ్నం పన్నెండింటికి అంటే ఆదివారం మధ్యాహ్నం పన్నెండింటికి దర్శనం టైం ఇచ్చారు దాని మీద మనకి. కానీ ఆ రోజులో ఎప్పుడైనా వెళ్ళొచ్చు అనమాట. ఇంకా డైరెక్ట్గా ఇప్పుడు ఉదయం అంటే మనం ఇప్పుడు ఈ శనివారం కొండ మీదకి వెళ్ళినా కానీ మనకు అక్కడ రూమ్స్ దొరకకపోతే మళ్ళీ ఇబ్బంది పడిపోతామని మా నాన్న ఏంటంటే కిందే రూమ్ తీసుకుందామని అక్కడ శ్రీనివాసంలోనే అడిగారు. ఆ శ్రీనివాసంలో ఏం చెప్పారంటే ఆన్లైన్ బుకింగ్ ఏముంది, ఆఫ్లైన్ లేదు అసలు అని చెప్పారు. సో ఇంకా మనము రేపు ఉదయం కొండ ఎక్కాలి అంటే అలిపిరి దగ్గర తీసుకుంటే బాగుంటుంది అనేసరికి ఇంకా అలిపిరి దగ్గరికి రూమ్ తీసుకోవడానికి అయితే వెళ్ళామండి. అక్కడ మేము ఎప్పుడు కూడా శ్రీనివాసంలో రూమ్స్ ప్రైస్ తక్కువ ఉంటాయి, టీటీడీ వాళ్ళ కాబట్టి ప్రైస్ తక్కువ ఉంటాయి, చాలా బాగుంటాయండి. రెండుసార్లు రూమ్ తీసుకున్నాం. ఒకసారి తీసుకున్న రూమ్ అప్పుడు ఎప్పుడో తీసుకున్న వెయ్యి రూపాయలు, రెండు పెద్ద బెడ్స్ అంటే నలుగురు పనుకునేవి. ఇంకా ఏసీ కానీ లేకపోతే డ్రెస్సింగ్ రూమ్ కానీ వాష్రూమ్స్ కానీ అన్నీ బా చాలా అంటే చాలా బాగుందండి ఆ రూము. ఇది ఇంకా మనం ప్రైవేట్గా తీసుకుంటే ప్రైస్ ఎక్కువే అయిపోయిద్ది. అప్పట్లో వెయ్యి అంటే మళ్ళీ ఇప్పుడు శ్రీనివాసంలో ప్రైజ్లు ఎంత ఉన్నాయో మనకు తెలీదు. నా పరిస్థితి తెలిసిందే కదా, వామిటింగ్స్ అది ఇది అని. సో ఇది హోటల్ అండి మేము తీసుకున్న ప్రైవేట్ది, హోటల్ వుడ్ సైడ్ ప్రెస్టేజ్ అండి. నిజంగా చెప్తున్నా కదా, చాలా అంటే చాలా బాగుంది హోటల్. ఇది అలిపిరి దగ్గర అండి. ఇక్కడ నుంచి మనకి కొండ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇది డబల్ బెడ్ ఉన్న రూమ్ అండి. ఇది యాక్చువల్గా ఏంటంటే దీని ప్రైస్ పర్ డేకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే మా నాన్న మా తమ్ముడు బార్గెన్ చేశారు ఫైవ్ థౌజండ్కి. ఎందుకంటే మేము పదింటికల్లా ఖాళీ చేసేస్తాము అంటే మేము సాయంత్రం ఈ రూమ్కి సిక్స్ అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ అలా వచ్చాము మేము సాయంత్రము. ఇంకా నెక్స్ట్ డే టెన్ కల్లా ఖాళీ చేస్తామని చెప్పేసరికి ఇంకా ఫైవ్ థౌజండ్కి ఫైనల్గా మాట్లాడుకున్నారు. ఇంకా వాళ్ళు ఏం చెప్పారంటే మీరు ఇలా బార్గెన్ చేశారు కాబట్టి కాంప్లిమెంటరీ లేదని చెప్పారు. ఆరు వేల ఐదు వందలు కడితే రూమ్ తీసుకుంటే మనకి నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ అనేది కాంప్లిమెంటరీగా ఇస్తారనమాట. అది లేదు ఇంకా ఇప్పుడైతే. కానీ మీకు ఒక విషయం తెలుసా, నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్కి మనకు ఫైవ్ హండ్రెడ్ అయింది. సో ఇబ్బంది ఏం లేదు. కానీ మేము అక్కడ వాళ్ళ దగ్గర బార్గెన్ చేసి మనకి లగేజ్ తీసుకొచ్చే వాళ్ళ దగ్గర ఇంకా క్లీన్ చేసే వాళ్ళకి డబ్బులు ఇచ్చామన్నమాట. సో మనం డబ్బున్న వాళ్ళ దగ్గర బార్గెన్ చేసి లేని వాళ్ళకి మనం ఇవ్వగలగాలి. అది మా నాన్న చేసింది అయితే. మనకి రూమ్ క్లీన్ చేసే వాళ్ళ దగ్గర, కార్ డోర్ ఓపెన్ చేసే వాళ్ళకైతే మా నాన్న బాగానే ఇచ్చారనమాట. ఇది రూమ్ అండి. ఇది ఎంట్రన్స్లో ఇది మనకి వాష్రూమ్ అనమాట. జస్ట్ స్నానం కోసమే అనమాట. షవరు అన్నీ ఉన్నాయి, చాలా బాగుంది. ఇదైతే ఇంకో వాష్రూమ్ అండి. ఇది ఇంకా మీకు అది స్నానానికి అయితే ఇది టాయిలెట్ అన్నీ ఉంటాయి దీంట్లో. ఇంకా చాలామంది అనుకుంటున్నారు ఐదు వేలు పెట్టి రెంట్ తీసుకు రెంట్ పెట్టి రూమ్ తీసుకున్నారు అనుకుంటున్నారు. నలుగురు మనుషులకి ఐదు వేలు అసలు ఎక్కువే కాదు, ఆలోచించుకోండి. ఎందుకంటే నలుగురు మనుషులు ఉంటున్నప్పుడు ఐదు వేలు పెద్ద విషయం కాదు. మనిషికి పడింది పన్నెండు వందల యాభై రూపాయలు అనమాట. అది కూడా తెలియక చాలా ఎక్కువ ఎక్కువ అనుకుంటున్నారు. తక్కువలోనే తీసుకున్నాము, కానీ అది చూడ్డానికి మీకు అలా అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర మనకి ఇక్కడ చూడండి ఏమేమి ఇచ్చారో. మనకు కావాల్సినవన్నీ ఇచ్చారండి. జనరల్గా మనం ఎక్కడికి వెళ్ళినా పేస్ట్, బ్రష్ మనం తీసుకెళ్తాము. ఇవేమో టీ ప్యాకెట్స్ అనమాట, డిప్ టీ. చాలా బాగున్నాయండి, కానీ మేము యూజ్ చేయలేదులే. కానీ తర్వాత కాఫీ పొడి packets, Nescafe coffee, and next milk powder, sugar packets, tooth paste, tooth brush, ఇంకా మనకి షాంపూ, సోప్స్ ఇలా ఇచ్చారనమాట. కెటిల్ ఇవ్వడం మర్చిపోయారు. సో కెటిల్ గురించి ఒకటి చెప్పాలి. రెండు గాజు గ్లాసులు కూడా ఇచ్చారు, Amul milk powder packets. Kettle వాళ్ళు తెచ్చాక నేను కోతి పని చేశాను. కెటిల్ తెచ్చారు కదా అని కెటిల్ కడిగి నేను కూడా దానిలో వాటర్ వేసి బాయిల్ చేసి మిల్క్ పౌడర్ వేసానండి. వేసిన దాన్ని మూత ఓపెన్ చేయకుండా క్లోజ్ చేసి పెట్టానా, నేను అలా వెళ్ళి ఇలా వచ్చేసరికి మొత్తం పొంగిపోయాయి. ఇంకొక గ్లాస్ పాలు ఉంటే మా నాన్న నేను తాగేసామన్నమాట కాఫీ కలుపుకొని. అలా ఉంటుంది. నాకు అప్పుడు అర్థమైంది, అంటే ఇంతవరకు మా ఇంట్లో కెటిల్ ఉంది కానీ కెటిల్లో నేను ఎప్పుడూ టీలు, కాఫీలు, పాలు కాగబెట్టలేదనమాట. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే కెటిల్ అనేది పాలు కాగబెట్టేటప్పుడు ఓపెన్ చేసి పెట్టాలని. ఇంకా రూమ్లోకి వెళ్ళే ముందు కాంప్లిమెంటరీగా రెండు వాటర్ బాటిల్స్ ఇచ్చారండి. వాళ్ళే మన లగేజ్ అయితే రూమ్ దాకా తీసుకొస్తారు. రూమ్ అయితే ఇలా ఉంది. కబోర్డ్స్ కూడా ఇచ్చారు మన లగేజ్ పెట్టుకోవడానికి. ఇంకా ఏసీ మీకు తెలిసిందే, రెండు పెద్ద బెడ్స్ ఇచ్చారు, వైట్ బెడ్షీట్స్ ఇచ్చారు, సారీ వైట్ బ్లాంకెట్స్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ త్రీ టవల్స్ అయితే ఇచ్చారు, వైట్ టవల్స్ అండి అవి కూడా. ఒక చిన్న సోఫా ఉంది, చిన్న టీపాయ్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది రూమ్. టీవీ కూడా ఉంది. ఇంకా మేము మనం ఎక్కడికి వచ్చినా ఈ సంచులు తప్పవు కదా, ఎంత స్టైల్గా ఒక బ్యాగ్ తెచ్చినా మనం ఈ సంచులు తెచ్చుకోకపోతే మనం ఇండియన్స్ కాదు కదా, అందుకని అనమాట. ఇది రూమ్ అయితే చాలా బాగుందండి, నీట్గా అయితే ఉంది. మనము రెగ్యులర్గా ఉండే ఇల్లు తక్కువ రెంట్ పెట్టి ఉంటా. ఎప్పుడో రెండు వేల ఇరవైలో తిరుపతి వచ్చి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఈ టోకెన్స్ కోసం నుంచొని అలసిపోయి సొలసిపోయి రెస్ట్ తీసుకుందామని ఇంకా అక్కడ శ్రీనివాసంలో రూమ్ దొరక్క ప్రైవేట్ ప్రైవేట్ హోటల్లో తీసుకుంటే దానికి కూడా జనాలు అంత పెద్ద రూమ్ తీసుకున్నారు మీరు రిచ్, కార్లో వెళ్ళారు మీరు రిచ్ అనుకుంటారు. కార్లో వెళ్ళినా బస్సులో వెళ్ళినా డబ్బులు ఒకటే అవుతాయి. క్యాలిక్యులేషన్ చేసుకుంటే అర్థమవుతుంది ఎవరికైనా. క్యాలిక్యులేషన్ చేసుకోవాలి మనం, ఎందుకంటే బస్ టికెట్స్ కానీ ట్రైన్ రిజర్వేషన్ టికెట్స్ కానీ ఒక్కసారి మనం చూసుకుంటే బస్ జర్నీకి ఎంత ఖర్చు అయిద్దో, ట్రైన్ జర్నీకి ఎంత ఖర్చు అయిద్దో, కారుకు కూడా అంతే అయిద్ది. కానీ మీకు తెలియదు ఆ విషయం కొంతమందికి. అండ్ నెక్స్ట్ నైట్ డిన్నర్కి అయితే ఇక్కడ మనం ఫుడ్కి అయితే బిల్ పే చేయాలండి. ఇందాక చెప్పా కదా కాంప్లిమెంటరీ అనేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మాత్రమే, అది మనం బేరం ఆడకుండా ఉంటే. ఇంకా నైట్ మేము ఏం ఆర్డర్ చేసామంటే మా తమ్ముడేమో రెండు ఇడ్లీ ఆనియన్ దోశ, కారం దోశ ఏదో ఆర్డర్ చేసుకున్నాడు. మేము ముగ్గురం మాత్రం ఇలా రోటీ కాజు కర్రీ ఆర్డర్ చేసాము.
బాగానే ఉందండి ఫుడ్. ఆనియన్, కాజు కర్రీ గిన్నె చూస్తే నిజంగా అంత ఉంది కానీ కూర ఎంతో ఉందనుకున్నాం, పచ్చి మోసం అండి. అసలుకి గిన్నె ఏమో మందంగా ఉంది, కూర మాత్రం చాలా తక్కువ ఉంది దాంట్లో. ఏమీ లేదు, బిల్ ఏమో వెయ్యి రూపాయలు అయిపోయింది ఇక్కడ కూడా. అసలు నిజం చెప్పాలంటే బయటకు వచ్చాము, రెస్టారెంట్స్కి వచ్చాము అంటే తెలియకుండానే బిల్లు, మేమేమన్నా తినలేదు అక్కడ, వెయ్యి రూపాయలు అయిపోయింది. ఇంకా రిలాక్స్ అయిపోయి నిద్రపోయి నైట్ డిన్నర్ చేసి నిద్రపోయి తెల్లారు లేచి ఇంకా మళ్ళీ మేమైతే బయలుదేరామన్నమాట. ఎనిమిదిన్నరకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ మళ్ళీ ఇడ్లీ తినేసాము. ఇడ్లీ తినేసి, ఎందుకంటే పైన కొండ ఎక్కాలి కదా, వాంతులు అవుతాయేమో అనేసి ఇడ్లీ తిన్నాము. నేనేమో ట్యాబ్లెట్ వేసుకోలేదు కానీ ఇంకా నేనైతే ఈ డ్రెస్ వేసుకున్నాను. ఇంకా పన్నెండింటికి కదా అనేసి మేము బయలుదేరిపోయామండి. ఇక్కడ చెక్ పోస్ట్ అలిపిరి దగ్గర అది ఉంటుంది కదా, చెక్ పోస్ట్ ఏదో మరి అక్కడ టోల్స్ కట్టించుకునేది ఏదో, అక్కడ మాత్రం కార్లు ఎంత వెయిట్ చేస్తున్నాయో. ఇంకా ఇక్కడ మనకి తర్వాత స్కాన్ చేస్తారు కదా మన లగేజ్ అంతా కూడా. సో ఇక్కడ మన లగేజ్ కూడా స్కాన్ చేస్తుంటారు. ఇక్కడ కూడా ఒక హాఫ్ అన్ అవర్ టైం దాకా స్పెండ్ చేస్తాం. ఎందుకంటే ఆ కార్ల చెక్ పోస్ట్ టోల్ గేట్ దగ్గర కానీ, లేకపోతే ఇక్కడ కార్స్ స్కానింగ్ చేయడం, లేకపోతే మన లగేజ్ స్కాన్ చేయడం, ఇక్కడ దాదాపు ఒక అరగంట టైం అయితే అయిపోయిద్దండి. మనము పైన మన దర్శనం టైం కంటే చాలా ముందుగా అయితే బయలుదేరాలి. మేము నిన్న ఈవినింగ్ వెళ్ళే వాళ్ళం కానీ, కాకపోతే ఏంటంటే అక్కడ రూమ్స్ దొరకకపోతే మళ్ళీ కిందకి రావాలని. పోయినసారి కూడా మేము తిరుపతి వెళ్ళి పైన కొండ తిరుమల వెళ్ళి కూడా రూమ్స్ లేక కిందకొచ్చి రూమ్ తీసుకొని మళ్ళా వెళ్ళాము. అట్లా జరిగిద్దండి. ఈ ఘాట్ రోడ్డు ఎక్కి దిగాలి, కార్లలో వెళ్ళాలంటే మామూలు విషయం కాదు కదా. అందుకని మేమేందంటే కిందే రూమ్ తీసుకొని రిలాక్స్ అయ్యి వెళ్తున్నాం అనమాట. రూమ్ అయితే ఇంకా ఖాళీ చేసేసాము. అది నలుగురం కారెక్కేసి అయితే పైకి తిరుమల కొండ మీదకి వెళ్తున్నామండి. ప్రతిసారి తిరుమలలో కాళ్ళు కాలుతో నడిచి తిరిగే అనుభూతి ఉండేది కానీ ఈసారి మాత్రం పైన తిరుమలలో టైం స్పెండ్ చేసినట్టే లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను టోకెన్స్ కింద తీసుకొని మూడు గంటలు ఆ క్యూలో ఉండి టోకెన్స్ తీసుకున్నాము. ఇంకా ఈరోజు డైరెక్ట్గా పైన తిరుమల వెళ్ళిపోయాం కదా, అక్కడ కార్ కరెక్ట్గా మేము క్యూ లైన్ దగ్గర ఆపేశారు. క్యూ లైన్లో దూరిపోయాము. పదిన్నరకి క్యూ క్యూ లైన్లో దూరితే సాయంత్రం ఐదున్నరకి అయితే వచ్చేసాము. ఇంకా ఐదున్నరకు వచ్చాక మేము మొక్కుంది దిగాలి అని చెప్పాం కదా, మేము కారులో కొంచెం ఈ ఫోన్లు, ఛార్జర్లు, లేకపోతే కొన్ని స అన్నీ సర్దుకొని చెప్పులన్నీ విడిచి వెళ్ళేసరికి ఆరు దాటిపోయింది అక్కడ అలిపిరి మెట్టు దగ్గర. ఆరు దాటిపోయేసరికి వాళ్ళు ఏంటంటే ఆరు దాటిపోయింది ఇంకా మేము అలౌ చేయమని చెప్పారు. వాళ్ళు రిక్వెస్ట్ చేసుకున్నా కానీ స్ట్రిక్ట్గా అలౌ చేయమని చెప్పేశారు. అందుకని ఇంకా మళ్ళీ వల్ల ఈలోపు ఏమైంది, మా కార్ స్టార్ట్ అయిపోయింది. అంటే మేము నడిచి వస్తాం అనుకుని డ్రైవర్ గారు అయితే బయలుదేరిపోయారు. అతనితో పాటు ఒక పోలీసు వాళ్ళు కూడా ఎక్కారు, ట్రాఫిక్ పోలీసులు ఏమో. కార్ అయితే కొంచెం ముందుకు వెళ్ళిపోయింది. వాళ్ళకి చెప్పాము మా కార్ ఇప్పుడే వెళ్ళిపోయింది అని అంటే, సరే ఏం కాదు ఫోన్ చేయండి ఎక్కడున్నారు అని. వాళ్ళు కొన్ని మెట్లు దిగి రోడ్డు కలుస్తుంది కదా, పసుపు కుంకుమలు వేసే కాడ లేకపోతే కొన్నిటి కాడ, అక్కడ ఆపి మమ్మల్ని కారు ఎక్కించి ఒక మనిషి వాళ్ళ మనిషి వచ్చి మేము కారు ఎక్కుతామా లేదా అని చూసి మనం కారు ఎక్కి కారు కదిలేదాకా అక్కడే ఉన్నారు. అంటే మెట్లు ఎట్టి పరిస్థితుల్లో దిగనివ్వట్ల, అంటే వాళ్ళ టైం దాటింది అంటే మనల్ని మెట్లు దిగడానికి పర్మిషన్ ఇవ్వట్ల. అందుకని ఇంకా మేము ఈసారి మా నాన్న మొక్కు ఈసారి కూడా మాకు తీరలా.
అందుకని సర్లే మేమంత బాధపడలా, ఎందుకంటే దర్శనం బాగా జరిగిందండి. వెంకటేశ్వర స్వామి దర్శనం మాత్రం కళ్ళారా అసలు స్వామిని చూసాము. కాణిపాకంలో కానీ వినాయక స్వామిని దర్శనం అయితే బాగా జరిగింది. కానీ ఇది ఇదొక్కటి ఉంది, ఇంకా మొక్కు ఇంకా తీరలేదు. ప్రతిదీ మన మంచికి అనుకోవాలి, ప్రతి చెడు ఒక మంచికి అని. సో ఎందుకు తీరలేదా ఏందని ప్రశ్నలు వేసుకోకుండా గమ్మున మేము కూడా కారు ఎక్కేసి ఇంకా వచ్చేసాము. ఇంకా కారు ఎక్కడం ఎక్కడం ఎక్కడ నాన్ స్టాప్ అండి. ఇంకా వెంకటగిరి దగ్గర మాత్రం ఆగి వీళ్ళు బ్రేక్ఫాస్ట్ చేశారు. కొండ ఎక్కేటప్పుడైతే ఎక్కాక నాకు ఒకసారి వాంతి అయింది, కొండ దిగాక ఒకసారి అయింది, మళ్ళా దారిలో ఇంకోసారి అయింది. మూడు సార్లు శనివారం వాంతి చేసుకున్నా. మా అమ్మ కూడా పూరి తిని మా అమ్మ కూడా వాంతింగ్ చేసుకుంది. కానీ కంపేర్ చేస్తే శ్రీశైలం ఘాట్ రోడ్ కన్నా తిరుమల తక్కువ అండి. శ్రీశైలం నాకు ఇంకా హెవీగా అనిపించింది అనమాట. కానీ నా నేను వీడియోస్ అయితే తీయలేనండి. తిరుమలలో ఒక్క వీడియో తీయలేదు, ఒక్క ఫోటో తీయలేదు. కొంచెం అదే నాకు బాధ అనిపించింది. ఫొటోస్ వీడియోస్ పక్కన పెట్టినా ముందు అసలు టైం స్పెండ్ చేయాల. క్యూ లైన్లో వెళ్ళి క్యూ లైన్లో నుండి బయటకు వచ్చేసాము డైరెక్ట్గా ఇంటికి. ఇంకా అర్ధరాత్రి పన్నెండింటికి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇది తిరుమల జర్నీ. మీకు వీడియోస్లో ఫొటోస్లో లేకపోతే మీరు చూసేది మా ఆనందాన్ని చూపిస్తున్నాము, వెనక నా బాధ ఎంత ఉందో మీకు తెలియదు. ఎందుకంటే నా కార్ జర్నీ నరకం అని చెప్పచ్చు, నరకం అంటే నరకం అని చెప్పచ్చు. బస్ జర్నీ కూడా అంతే, కానీ కార్ ఇంకా దారుణం. బస్సు కన్నా కార్ ఇంకా, బస్సు అయినా అలవాటైంది కానీ కార్ ఇంకా అలవాటు కాలేదు నాకు. ఇది ఇవాళ వీడియో, తిరుపతి వీడియో. మీకు కన్నా నచ్చితే లైక్ చేయండి. వీడియోస్ అయితే నేను పెద్దగా తీయలేకపోయాము. ఇంకా ఇదేనండి ఇంకా లాస్ట్ నేను తీసిన వీడియో. తిరుపతి తిరుమల దిగేటప్పుడు అనుకుంటా ఈ వీడియో, తిరుమలలోనో తిరుపతిలోనో అది కూడా తెలియదు నాకు.